హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. ఉగాది పండుగను తెలుగువారి కొత్త సంవత్సరాదిగా జరుపుకుంటారు. ఉగాది నాడే బ్రహ్మ సృష్టిని సృష్టించాడని కూడా విశ్వసిస్తారు. హిందువులు అత్యంత ఇష్టంగా జరుపుకునే తొలి పండుగ ఉగాది. ఉగాదితోటే తెలుగువారి పండుగలు ప్రారంభమవుతాయని బలంగా విశ్వసిస్తారు. తెలుగుతనం ఉట్టిపడేలా పండుగను జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళలలో ఉగాది పండుగను జరుపుకుంటారు. అయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో ఈ పండుగను జరుపుకోవటం విశేషం. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక రాష్ట్రంలో ఉగాది పండుగను ఉగాది పేరుతోటే జరుపుకుంటారు. మహారాష్ట్రలో గుడి పడ్వాగా, కేరళలో విషు అనే పేరుతో, తమిళనాడులో పూత్తాండు అనే పేరుతో, సిక్కులు వైశాఖి, బెంగాలీ పోయిలా బైకాల్ పేరుతో ఉగాది పండుగను జరుపుకుంటారు. ఇక ఉగాది అంటే అర్థం, ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే మొదలు అని అర్థం. అంటే ఈ సృష్టి ప్రపంచ నక్షత్ర గమనం మొదలైనటువంటి మొదటి రోజు ఉగాది. జనవరి 1వ తేదీన పాశ్చాత్యులు కొత్త సంవత్సరంగా భావిస్తే తెలుగువారు మాత్రం ఉగాది రోజునే కొత్త సంవత్సరం ఆరంభంగా పరిగణిస్తారు. వసంత మాసంలో వచ్చే ఈ పండుగకు ప్రకృతికి ఎంతో అవినాభావ సంబంధం ఉంటుంది. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్రశుక్ల పాడ్యమి నాడే అంటే ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణాల్లో చెప్పారు. ఈ రోజునే బ్రహ్మ సృష్టిని సృష్టించాడని కూడా బలంగా విశ్వసిస్తారు. ఇంకా శ్రీరాముడు, విక్రమాదిత్యుడు, శాలివాహనుడు పట్టాభిషక్తుడైన రోజు కూడా ఉగాది నాడని కూడా చెబుతారు. ఉగాది నాడు వరాహమిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేశాడని చెబుతారు. ఇక ప్రతి సంవత్సరం జరుపుకునే ఉగాది పండుగకు వివిధ పేర్లు ఎందుకు వచ్చాయి అన్న దానికి కూడా చాలామంది పండితులు రకరకాలుగా చెబుతూ ఉంటారు. కొంతమంది నారదుడి సంతానం పేర్లే వీటికి పెట్టారని, మరికొంతమంది దక్ష ప్రజాపతి కుమార్తె అయిన దాక్షాయిని, మరికొంతమంది దక్ష ప్రజాపతి కుమార్తెలకు 60 పేర్లు ఉన్నాయని ఆ పేర్లు ఇవి అని చెబుతారు. ఇక ఇంకొంతమంది కృష్ణుడికి ఉన్న భార్యలలో సందీపని అనే రాజకుమారికి 60 మంది సంతానం ఉన్నారని, వారి పేర్లే తెలుగు సంవత్సరాలకు పెట్టారని కూడా చెబుతూ ఉంటారు. ఇలా ఎవరికి తోచింది వారు ఉగాది అని పేరు రావటానికి వెనుక ఉన్న కారణాలని చెబుతూ ఉంటారు. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను దొంగిలించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవునికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రీతిది.
చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాధికులను బ్రహ్మదేవుడు ఆ రోజున వర్తింపచేశాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది. అంటే సృష్టి ఆరంభమైనదే ఉగాది. యుగమనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ, దక్షిణాయన ద్వయం సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. ఇక ఉగాది రోజున ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలని సూచిస్తుంది. జీవితంలో అన్ని భావనలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లంలో ఉండే తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతంగా చెబుతారు. వేప పువ్వులో ఉండే చేదు బాధ కలిగించే అనుభవాలకి ప్రతీక. చింతపండులోని పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులకు ప్రతీక. పచ్చి మామిడి ముక్కల్లో ఉండే ఒగరు కొత్త సవాళ్లని ఎదుర్కోవడానికి ప్రతీక. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులకు ప్రతీకగా చెబుతూ ఉంటారు. మనం జరుపుకునే పండుగలన్నీ కూడా ఆరోగ్యానికి రిలేటెడ్గా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఉగాది రోజున చేసే ఉగాది పచ్చడి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ రోజున పచ్చడి తింటే సమస్యలన్నీ దూరమవుతాయని కూడా చెబుతూ ఉంటారు. ఉగాది పచ్చడిని పులుపు, ఉప్పు, తీపి, కారం, చేదు వంటి రుచులతో కలిపి చేస్తారు. జీవితంలోని 6 భావాలకి అనుగుణంగా ఈ రుచులతో ఈ పచ్చడి తయారు చేస్తారు. ఆయుర్వేదం ప్రకారం ఉగాది వాత, పిత్త, కఫ 3 దోషాలని బ్యాలెన్స్ చేస్తుంది. దీంతో బాడీలో ఏదైనా దోషం ఉంటే అది తగ్గిపోతుంది. దీనివల్ల బాడీ డిటాక్స్ అవుతుంది. రాబోయే సీజన్ కోసం మన బాడీని రెడీ చేస్తుంది. ఈ పచ్చడిని తింటే ఋతువుల కోసం మన బాడీని ఫిజికల్లీ, మెంటల్లీ రెడీ చేస్తుందని కూడా మరొక అర్థం ఉంటుంది. ఇంకా ఉగాది పచ్చడిలో వేసవిలో వచ్చే మామిడికాయల్ని వేస్తారు. దీనివల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. డీహైడ్రేషన్, వడదెబ్బని తగ్గిస్తుంది. ఇందులో విటమిన్ సి ఉండటం వల్ల కడుపులోని సమస్యల్ని తగ్గిస్తుంది. జీర్ణక్రియని మెరుగ్గా చేస్తుంది. చింతపండు గుజ్జు ఆయుర్వేదంలో డెడ్ స్కిన్ టిష్యూని తొలగించడానికి, డిటాక్స్ చేయటానికి వాడుతూ ఉంటారు. మామిడి పండ్లు డీహైడ్రేషన్ని తగ్గిస్తుంది. మార్నింగ్ సిక్నెస్లో వికారాన్ని కూడా తగ్గిస్తాయి. అలాగే గుండె, కాలేయం, పేగుల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతూ ఉంది.
శిశిర ఋతువు ఆకురాలు కాలం. శిశిరం తర్వాత వసంతం వస్తుంది. చెట్లు చిగుర్చి ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. కోయిలలు కుహూ కుహూ అని పాడుతాయి. ఉగాది రోజు నుంచే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట పరిపాటి. ఆ రోజున ప్రాతకాలమున లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్యను ప్రారంభిస్తారు. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, సుఖ సంతోషాలని సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకి తెలియజేస్తుందని కూడా చెబుతూ ఉంటారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.